నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ. వైఎస్ జగన్ మానవత్వం ఉన్నా మనిషిలా వ్యవహరించడం లేదు, హోంమంత్రి అనిత. కేసులకు భయపడేదే లేదు, ప్రజల తరపున పోరాటం ఆగదు, వైఎస్ జగన్ సీరియస్ వార్నింగ్. రాజనాలను తలదన్నేలా జగన్ నటన, నక్క ఆనంద్ బాబు సెటైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, యుద్ధాల్లో డ్రోన్లు, అన్ఆర్మెడ్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్ వినియోగం కీలకమవుతుందని Chief of Defence Staff General Anil Chauhan తెలిపారు. ఢిల్లీలో మాట్లాడుతూ ఆర్మీ డ్రోన్ల వినియోగాన్ని పెంచిందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్లో పాక్ కూడా డ్రోన్లు, ఆయుధాలు వినియోగించిందని, వాటిని నష్టం లేకుండా నేలకూల్చామన్నారు. డ్రోన్ ముప్పును ఎదుర్కొనేందుకు స్వదేశీ కౌంటర్ యుఏఎస్ సిస్టమ్స్ అభివృద్ధి అవసరమన్నారు.
At the motto of uh, Olympics, which uh, says, you know, Citius, Altius, Fortius, which means faster, higher, stronger. It's in our D N A, it's in our system that we think that this is better. But look at a drone, which is the antithesis of what we are thinking. It's smaller, unimaginative, very, very clumsy. Most of them, are, the drones are not even aerodynamic. They're cheaper, they make a lot of noise, and yet they're effective, and they're unsophisticated, inexpensive. I think this is their U S P, that it is beyond the conventional thinking. It beats conventional thinking. So this, I think, is very, very important. So, uh, let's look at, uh, unarmed aerial vehicles, that includes drones, uh, from a factual and conceptual viewpoint. Uh, factually, drones are a proven reality. We know that. Their widespread utility in recent conflicts uh, demonstrate how drones can shift tactical balance disproportionately to their size or price. Uh, factual because, uh, the government of applications of U S in modern warfare is challenging traditional ideas about air superiority, ground maneuver, and force protection.
Swarm tactics, uh, autonomous and intelligent uh, operations, M U M T, asymmetric drone warfare are making large platforms vulnerable and driving militaries to rethink uh, the conceptual aspects uh, of air do- doctrines, development of a counter U S system, and adaptive rules of engagement. So in the conceptual realm, if you look
Telugu రాష్ట్రాల మధ్య ఉన్న జల అంశాలపై చర్చించేందుకు ఏపీ, తెలంగాణ సీఎంలు భేటీ అయ్యారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో A P C M Chandrababu, Telangana C M Revanth Reddy సమావేశమయ్యారు.
తమపై ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదు, ప్రజల తరపున పోరాటం ఆగేది లేదు అని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్ఘాటించారు. పెట్టిన తప్పుడు కేసులకు వడ్డీతో సహా చెల్లిస్తామని చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. మహా అయితే కూటమి ప్రభుత్వం మరో మూడేళ్లు ఉంటుందని, ఆ తర్వాత అన్ని చెల్లిస్తామని హెచ్చరించారు.
తలెత్తుకొని పోలీసులు పనిచేసే పరిస్థితులు గతంలో ఉండేటివి. స్పందన అనే కార్యక్రమం ఉండేది. ఆ స్పందన అనే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సమస్యల కన్నా తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా పోలీసులు సాల్వ్ చేసేవాళ్ళు, కలెక్టర్లు సాల్వ్ చేసేవాళ్ళు. ఆ రకంగా ఎక్కడా కూడా వివక్ష అనేది చూపకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పోలీసింగ్ అనేది కానీ సమస్యలు సాల్వ్ చేయడం కానీ తలెత్తుకొని చేసే పరిస్థితులు గతంలో ఉండేటివి అధికారులకి. ఈరోజు ఆ అధికారుల పరిస్థితి ఏమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి మాట ఏ పోలీస్ అధికారైనా కూడా వినకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే, డీజీ స్థాయిలో ఉన్న అధికారి సైతం, పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి అధికారి, ఈయన మాట వినకపోతే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. మరో డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ను, మరో అడిషనల్ డీజీ సంజయ్ని, దళిత ఆఫీసర్లు వీళ్ళంతా, ఇంకొక బీసీ ఆఫీసర్ ఐజీ కాంతి రాణా కాంతి రాణా టాటాను, డిఐజీ ఎస్సీ అధికారి విశాల్ గున్ని.
వైకాపా అధినేత జగన్ మానవత్వం ఉన్న మనిషిలా వ్యవహరించడం లేదని హోంమంత్రి అనిత విమర్శించారు. జగన్ దగ్గరే ప్రసన్నకుమార్ రెడ్డి నేర్చుకున్నారు. ఆయన తీరును ఒక్క జగన్ తప్ప ఎవరూ సమర్థించడం లేదు. రక్తం పంచుకుని పుట్టిన సొంత చెల్లి గురించే తప్పుడు ప్రచారం చేసిన నీచ చరిత్ర జగన్ది అని అనిత అన్నారు.
ఏ విధంగా చూడొచ్చు?
అండ్ ఒక్కసారి అండి, చంద్రబాబుని రీకాల్ చేయటం అన్న మాట అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు? ఈరోజు గౌరవ సీఎం గారు. గౌరవ సీఎం గారు ఆయన సీఎం స్థాయిలో ఎవరు కూర్చోబెట్టారు? ఈరోజు ప్రజలు కూర్చోబెట్టారు. ఎంత ఓట్ల మెజార్టీతో కూర్చోబెట్టారు? నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి నైన్టీ పర్సెంట్ పైన ఈరోజు స్టేక్ ఇచ్చి మాకు ఈ రోజు కూర్చోబెట్టిన పరిస్థితి. నువ్వు రీకాల్ చంద్రబాబు నాయుడు గారిని చేస్తాను అంటే అది రీకాల్ చంద్రబాబు నాయుడు గారిని చేయటం కాదు, రీకాల్ ప్రజలను చేస్తున్నాడా ఈ రోజు? ప్రజల తీర్పుని చేస్తున్నారు రీకాల్ ఈ రోజు. దయచేసి అది అర్థం చేసుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రీకాల్ చేయడం అవి కాదండి. ఈ రోజు మీరు ఒక విషయం అర్థం చేసుకుంటే ఒక మనిషిగా కూడా ప్రవర్తించటం లేదు, ఒక మానవత్వం ఉన్న మనిషిగా కూడా ప్రవర్తించటం లేదు అన్నదైతే ఈ రోజు మా ఉద్దేశం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, అతని మీద సుమారుగా యాభై వేల పైన మెజారిటీతో అక్కడ ప్రశాంతి రెడ్డి గారు గెలిచారు. అంటే అక్కడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆవిడని ఆశీర్వదించారు. యాభై వేల పైగా మెజారిటీతో ఆవిడ గెలిచారు. అదేవిధంగా చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ ఇతని బాధ భరించలేక టీడీపీలోకి వచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. దీనంతటినీ ఓర్వలేక సొంత చెల్లి అవుతుందట తెలుసా మీకు? మొన్నటి వరకు నాకు ఆవిడ చెల్లి అవుతుందన్న సంగతి తెలియదు. ప్రసన్న కుమార్ రెడ్డికి స్వయాన చెల్లి వరస అవుతుందట. అంటే చెల్లి వరస అయ్యే ఆ మహిళ మీద, దట్టు ఒక ఎమ్మెల్యే మీద నోటికొచ్చినట్టు వరస్ట్గా మాట్లాడి అతని మాటల్ని న్యాయస్థానాలు సైతం తప్పుబట్టే పరిస్థితుల్లో ఉంటుంటే కనీసం ఈ రోజుకి నువ్వు చేసింది తప్పు అని జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి గాని ప్రసన్న కుమార్ నోట్లోంచి గాని ఒక పశ్చాత్తాపపడి ఒక మాట రాలేదంటే ముందు దాని సంగతి చూసుకోమనండి. నేనేమంటానంటే ముందు ఇంట గెలిచి రచ్చగెలాలి అంటారు. నువ్వు ఇంట్లో నీ చెల్లి తల్లికి చెల్లికి కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చి రోడ్డు మీద పడేసావు. తల్లికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు, చెల్లికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు. అంటే ఇప్పుడు ఎక్కడో ప్రసన్న కుమార్ రెడ్డి ఎక్కడో నేర్చుకోలేదండి. ప్రసన్న కుమార్ రెడ్డి ఓవరాల్ గా నేర్చుకున్నదంతా జగన్మోహన్ రెడ్డి దగ్గరే. జగన్మోహన్ రెడ్డి కూడా తన సొంత చెల్లెలు కట్టుకున్న చీర గురించి మాట్లాడతాడు. కొంత సొంత చెల్లెలు తాలూకా పుట్టుక గురించి ఎవరైనా మాట్లాడితే ఎకిల్ నవ్వులు నవ్వుతాడు. కాబట్టి ఈ రోజు అతని తాలూకా ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మహిళలని కూడా చూడకుండా మహిళల మీద ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు నేనేమంటానంటే
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనందబాబు. ఈ రోజు బుధవారం మీడియాతో మాట్లాడుతూ సినిమాలో చేసిన వాటిని అనుకరిస్తే తప్పేంటి అంటూ జగన్ అనడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమాల్లో చేసే హత్య, మానభంగాలు సమాజంలో చేసిన తప్పు లేదంటారా అంటూ టీడీపీ నేత కౌంటర్ ఇచ్చారు.
ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి గంటన్నర రెండు గంటలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ మాట్లాడాడు. అదంతా కూడా చూస్తూ ఉంటే పాత సినిమాలో రాజనాల క్యారెక్టర్ గుర్తొస్తూ ఉంది. మొత్తం చేయాల్సిందంతా చేసేసి ఏం తెలియనట్టు వచ్చి పక్కన కూర్చుంటాడు. హత్యలు, అత్యాచారాలు ఏం చేయాలో అవి చేసి దుర్మార్గాలు, దుశ్చర్యలన్నీ ఏమీ తెలియనట్టు వచ్చి కూర్చునే విధానం. అసలు ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఒక డ్రామా కంపెనీలాగా మార్చుకుంటూ పోద్ది. వాళ్ళ పార్టీ ఆఫీస్ కూడా ఒక స్టూడియో కింద మార్చుకోవచ్చు. అంటే రాజకీయాల్లో చాలామందిని చూస్తున్నాం, కానీ రెండు గంటలు మూడు గంటలు తాపీగా ఉన్న ఉన్నవి లేనివి అన్నీ కల్పించి అభూత కల్పన, అబద్ధాలు, ఇవన్నీ కూడా వండి వార్చడం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే సరిపోయింది. అసలు ఇతను అధికారంలో ఉన్నప్పుడు ఇది ప్రజాస్వామ్యమా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా మనం నిరంకుశత్వంలో ఉన్నామా అనే అనుమానం ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి వస్తూ ఉండేది, ప్రతిరోజు కూడా వచ్చేది. ఎందుకంటే నిరంతరం పగ సాధింపులు, పగ ప్రతీకారాల లక్ష్యంగా పరిపాలన సాగించాడు. ఈరోజు పదకొండు సీట్లకి పరిమితమై ప్రజలు చీకొట్టినా మనకి ప్రజలు ఎలాంటి తీర్పు ఎందుకు ఇచ్చారనే ఆలోచన లేకుండా ఇంకే ఇంకా అదే తీరు కొనసాగిస్తున్నాడు. ఎక్కడా మార్పు లేడు. నువ్వు మారవా జగన్? మారవా? సిగ్గుండాలి. పదకొండు సీట్లకి నిన్ను పరిమితం చేస్తే నువ్వు ఇంక ఇప్పుడు కూడా ప్రతి దానిలో మేము చేసే పరిపాలనలో, ప్రతి పరిపాలనా విధానంలో ఒక నీచపు ఆలోచనలు చేస్తూ ఉంటావు, నీచ రాజకీయం చేస్తూ ఉంటావు. ఏదో ఒకటి చేసి పబ్బం గడుపుకొని దాన్ని ఎక్స్పోజ్ చేసి అవసాన దశలో ఉన్నటువంటి నీ పార్టీని ఏదో ఒక విధంగా బతికించుకోవాలని ఆలోచనలు ఇవన్నీ నీ వల్ల కాదు. నువ్వు ఈ డ్రామా కంపెనీని ఏదో ఒక విధంగా నడిపించాలని చూస్తూ ఉన్నావు. అయిపోయింది. ప్రజలు నీకు ఆ రోజునే తప్పు చేసావని గుర్తించారు. ఒక్క అవకాశం ప్లీజ్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని నువ్వు రోడ్ల వెంబడి తిరిగి పాదయాత్ర పేరుతో నమ్మించి అధికారాన్ని సంపాదించావు. ఒక దెబ్బకే నీ పరిస్థితి అర్థమైపోయింది. మళ్ళా మళ్ళా నిన్ను భరించే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు, అది గుర్తుపెట్టుకో. అదేమంటే పోలీసుల మీద కామెంట్ మీద కామెంట్ చేస్తుంటావు, కౌంటర్లు ఇస్తూ ఉంటావు. అసలు సిగ్గుండాలి కదా నీకు. నిజాయితీగా పనిచేస్తున్న పోలీసులు మనోభావాలు దెబ్బతీయడానికి నిరంతరం పనిచేస్తా ఉన్నావు నువ్వు, మీ నాయకులు, మీరందరూ.
తిరుమల శ్రీవారిని సినీ నటి ప్రణీత దర్శించుకున్నారు. బుధవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో భర్త కుమారుడితో కలిసి ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో ఆమెకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
మన్నవ సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై దాడి ఘటనకు సూత్రధారి ధూళిపాల నరేంద్రేనని, ఈ కేసులో అతనిపై ఏ వన్ కేసు నమోదు చేయాలని వైఎస్ఆర్సీపీ పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళి డిమాండ్ చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కేవలం రాజకీయ కక్షతోనే యాభై అరవై ఏళ్లుగా మన్నవలో రాజకీయంగా పదవిలో ఉన్న నాగమల్లేశ్వరరావును అంతమొందించేందుకే దాడి చేశారన్నారు.
మల్టిపుల్ ఇంజరీస్, స్ప్లీన్ రిమూవ్ చేసేశారు, రిబ్ పది చోట్ల ఫ్రాక్చర్ అయింది, బ్రెయిన్లో మేజర్ ఇంజరీ ఉంది. రమేష్ హాస్పిటల్లో క్షతగాత్రుడు ప్రాణంతో పోరాటం చేస్తున్నాడు. ఈ సిసి ఫుటేజెస్ పొన్నూరు దాటి, గుంటూరు జిల్లా దాటి, రాష్ట్రం దాటి ప్రపంచమంతా వ్యాపించాయి. అయినా ప్రభుత్వం నుంచి చర్యలు లేవు. ముద్దాయిల్ని నామమాత్రంగా కొంతమందిని అరెస్ట్ చూపించారు. సంఘటన ఐదు గంటల ఐదు నిమిషాలకు జడి జరిగితే ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్థానిక పోలీసులు వచ్చి అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజెస్ హార్డ్ కాపీసు, ఆ టీ స్టాల్ అతను ఫోన్ తీసుకుని వెళ్ళిపోయి ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర, ప్రజల దగ్గర ఆ ఫుటేజెస్ అంతకు ముందే వేరే ఫోన్లోకి రావడం వల్ల, అవి బయట పెట్టినప్పుడు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళటం వల్ల గత్యంతరం లేక త్రీ not seven కేసుని రిజిస్టర్ చేశారు. ఎవరి నాగమల్లేశ్వరరావు? నాగమల్లేశ్వరరావు కుటుంబం దళిత కుటుంబం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నుంచి వారి తాతగారు జిల్లా బోర్డు మెంబర్. వారి కుటుంబమే గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా ఎన్నుకవుతా ఉంది. ఒక్కసారి కూడా తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీటీసీ కానీ ఒక సర్పంచ్ కానీ ఆ గ్రామంలో గెలిచిన దాఖలాలు లేవు. నాగమల్లేశ్వరరావు నాలుగు పర్యాయాల నుంచి సర్పంచ్గా ఎన్నికవుతూ ఉన్నాడు. నా పక్కన కూర్చున్నటువంటి అమరేందర్ మరో సోదరుడు ఎంపీటీసీ. నా ఎడమ పక్కన కూర్చున్నటువంటి బొనిగల వేణుప్రసాద్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఎంపీపీ చేశాడు పొన్నూరు రూరల్ మండలానికి. దళిత కుటుంబంలో పుట్టి ఒక ఆసామి, ముప్పై నలభై ఎకరాల పొలం, అంబేద్కర్ స్ఫూర్తితోటి ఎదిగినటువంటి కుటుంబం. నలుగురు సోదరులుంటే నలుగురి సోదరుల్లో ముగ్గురు సోదరుల భార్యలు, ఒక ఆమె ఆర్డీఓ, ఒక ఆమె డెప్యూటీ డైరెక్టర్ స్టాటిస్టిక్స్, మరొక ఆమె బ్యాంక్ మేనేజర్. టోటల్గా వీరి పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అంటే అంబేద్కర్ స్ఫూర్తితోటి ఈ కుటుంబం చదువుకుని ఆసామి కుటుంబం అంటే మన్నవ గ్రామం, అది రిజర్వ్ అయినా అవ్వకపోయినా ఈ కుటుంబమే ఎంపీటీసీ సర్పంచ్ గెలుస్తూ ప్రజాభిమానాన్ని పొందింది. తెలుగుదేశం పార్టీకి అక్కడ ఎంత బలం ఉందయ్యా అంటే.
కృష్ణా జిల్లాలోని రైతులందరూ ప్రధానమంత్రి ఫసల్ బీమా చేసుకుని పంటలు నష్టపోకుండా ప్రకృతి వైపరీత్యాల నుండి సురక్షితంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ బుధవారం పిలుపునిచ్చారు. జిల్లాలో యూరియా కొరతే లేదని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కృష్ణా జిల్లా రైతు సోదరులందరికీ కూడా మీ ఇంటి కొడుకు బాలాజీ చేసే నమస్కారం. ఈ ఒక వీడియోని రెండు ముఖ్య విషయాల్ని మీతో పంచుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను. మొదటి విషయం పంట బీమా. మన జిల్లాలో పంట బీమాకు ప్రీమియం చెల్లించి నమోదు చేసుకునే కార్యక్రమం మొదలైంది. మీరందరూ కూడాను బ్యాంకుల్లో, సచివాలయాల్లో, మీ సేవా సెంటర్లలో వెళ్లి పంట బీమాకి నమోదు చేసుకోవచ్చు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగినచో ప్రతి ఎకరానికి నలభై ఒక్క వేల పైచిలుకు సాయం మనకు బీమా ద్వారా వస్తుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు ఇబ్బందిలో ఉన్నట్టు ఉన్న సమయంలో ఆదుకునేది పంట బీమా ఒకటే. దయచేసి దాన్ని ఉపేక్షించకుండా అందరూ కూడా నమోదు చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. గత సంవత్సరం బుడమేరు వరదల వల్ల అందరూ కూడా నష్టపోయారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం తప్పనిసరిగా పంట బీమాలో నమోదు చేసుకోవాలి. అందరూ కూడా నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను. రెండో అంశం ఏంటి అంటే యూరియాకు సంబంధించి జిల్లాలో యూరియా కొరత ఉంది అనే ఒక తప్పు అవగాహన కొంతమంది రైతుల్లో అవ నెలకొండే విషయం నా దృష్టికి వచ్చింది. యాక్చువల్లీ జిల్లాలో సీజన్ మేరకు సరిపడినంత యూరియా సరుకు ఉంది. రైతులు ఎటువంటి ఆందోళన చెందే అవసరము లేదు. యాభై శాతం సొసైటీల ద్వారా, యాభై శాతం ప్రైవేట్ వర్తకుల ద్వారా యూరియా సరఫరా చేసేదానికి అన్ని చర్యలు తీసుకున్నాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ఎవరు కూడా మనకు యూరియా దొరకదేమో అనుకొని ఎక్కువ ఎక్కువ బై I mean కొనుక్కొనే కొనుక్కొని దాచిపెట్టుకునే అవసరం కూడా లేదు. సరిపడినంత యూరియా ఉంది. Thank you.
Vizianagaram జిల్లా డెంకాడ మండలం ఐనాడ వద్ద అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. బుధవారం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఒడిశా నుంచి విశాఖకు మారుతి కారులో తరలిస్తున్న ముప్పై ఏడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ తెలిపారు. గంజాయిని పండించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ స్పష్టం చేశారు.
చింతలవలస బటాలియన్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఒక బండిలో గాంజా వస్తుందని ఇన్ఫర్మేషన్తో వెహికల్ చెకింగ్ చేస్తే ఒక ఎయిట్ హండ్రెడ్ కారు, దాంట్లో thirty seven point five kgs ganja ఇద్దరు ముద్దాయిలు మనకి పట్టుబడడం జరిగింది. సో ఇద్దరు ముద్దాయిలు ఈ ఒడిశా స్టేట్ సంబంధించిన వాళ్ళు, కోరాపుట్ డిస్ట్రిక్ట్. వాళ్ళిద్దరూ కూడా అక్కడ నుంచి గాంజాయి లోడ్ చేసుకొని వైజాగ్ తీసుకెళ్ళి, వైజాగ్ నుంచి ఫర్దర్ చెన్నైకి తీసుకెళ్లే ప్లాన్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి ఒక మొబైల్ ఫోన్, ఒక Maruti eight hundred car, thirty seven point five kgs ganja seize చేశాము. వాళ్ళతో పాటు ఎవరైతే వాళ్ళని ఎంగేజ్ చేశారు, రాజేష్ అనే అతను అలియాస్ గణేష్, అతను కూడా కోరాపుట్కి సంబంధించిన అతను. అతను వాళ్ళని ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇస్తామని చెప్పి వాళ్ళని ట్రాన్స్పోర్టేషన్కి తీసుకురావడం జరిగింది. అతను కూడా వాళ్ళకి ముందు ఒక వేరే కారులో అతను కూడా పైలట్గా వెళ్ళాడు, కానీ ఆయన అతన్ని మనం పట్టుకోలేకపోయాము. అతన్ని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అతన్ని కూడా ట్రేస్ చేసి అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మన జిల్లాలో ఉన్న రోడ్స్ రూట్స్ ద్వారా కొంతమంది ఒక ముఠాగా ఏర్పడి ఒడిశా సైడ్ నుంచి, అంటే ఎంత గాంజా ఒడిశా నుంచి వస్తుంది, ఈ దీంట్లో ఆంధ్రాలో పండించిన గాంజా, ఆంధ్రాలో హార్వెస్ట్ చేసిన గాంజా ఏమీ లేదు, అంతా ఒడిశా నుంచి గాంజా వస్తుంది. మన జిల్లా నుంచి అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వేరే వేరే సిటీస్కి, చెన్నై కానీ బెంగళూరు, హైదరాబాద్ కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఈ మధ్య మనం ప్రతి ఒక్క కేసులో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. సో చాలామంది ఈ ఈ ముఠాగా ఏర్పడి ఈ గాంజా ట్రాన్స్పోర్ట్ చేసి దాంతో ఏదైతే సంపాదిస్తున్నారో వాళ్ళతో చాలామంది చాలా ఆస్తులు కొంటున్నారు. అవి కూడా మనం సీజ్ చేస్తున్నాము, ఫ్రీజ్ చేస్తున్నాము. సో వాళ్ళు ఏదైతే ఆస్తులు సంపాదించ సంపాదించడానికి వాళ్ళు ఇదంతా చేస్తున్నారో ఆస్తులు కూడా మనం ఇప్పుడు ఫ్రీజ్ చేసే పరిస్థితికి వచ్చాము. సో దాంతో అందరికీ కూడా ఒక డెటరెన్స్ ఉంటుంది, ఒక భయం ఉంటుంది. ఎవరు కూడా ఎటువంటి క్రైమ్స్లో పాల్పడి ఈ సంపాదించడానికి, ఎక్కువ సంపాదనకి ఈ ఎవరు కూడా దాన్ని చేయకూడదు. దీని ద్వారా మేము
శ్రీకాకుళం కక్షిదారుల సమస్యలను స్వచ్ఛందంగా త్వరితగతిన పరస్పర అంగీకారంతో పరిష్కరించుకునే శ్రేష్ఠ మార్గం మధ్యవర్తిత్వం అని జిల్ అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జువైద్ అహ్మద్ మౌలానా అన్నారు. న్యాయ వ్యవస్థపై న్యాయ వ్యవస్థపై భారం తగ్గించడంలో అది కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. జిల్లా కోర్టు హాల్లో నిర్వహించిన మధ్యవర్తిత్వంపై న్యాయ విజ్ఞాప న్యాయ విజ్ఞాన సదస్సు అనంతరం డే అండ్ నైట్ కూడలి వరకు భారీగా అవగాహన ర్యాలీని బుధవారం నిర్వహించారు.
డ్రైవ్ జరిగింది. ఈ డ్రైవ్ని లో that to carry forward this drive, I would like to say, మా జిల్లాలో అరవై మూడు అరవై మూడు ట్రైన్డ్ మీడియేటర్స్ ఉన్నారండి. సో ఏ కేసులో రాజీ అయ్యే అవకాశం ఉందో ఆ కేసులో ఆ ట్రైన్డ్ మీడియేటర్స్ పంపిస్తాము. అక్కడ mediators, they will try to bring settlement between, అంటే ఆ ఇద్దరు పార్టీస్ మీద రాజీ కుదర్చిన వాళ్ళు వాళ్ళకి they will create a platform to settle the dispute అండి. So my request to all the parties in the Srikakulam district is to make use of this mediation drive అండి. Mediation, especially I request the advocates also, ఎందుకంటే మేము ముఖ్య పాత్ర దీంట్లో న్యాయవాదులు చేస్తాం. న్యాయవాదులకి కూడా నా నా విన్నపం ఏమంటే, జస్ట్ వాళ్ళ పార్టీస్ని మీడియేషన్ ద్వారా వాళ్ళ కేసులు పరిష్కరించుకోవాలని వాళ్ళు ప్రోత్సహిస్తే, so they will come forward and they we can make this drive as more successful. And before concluding this, I would like to thank all the advocates who are present here today and made this rally a grand success. ఎందుకంటే ఎంత వేడితో మీరు గమనించారు, ఎంత వేడిలో పాపం ఇంతమంది యాక్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. So as chairman, really sir, very thankful to all of thank thank you all of you and all the parties. అంటే ముఖ్యంగా కోర్టుల కేసులు ఉన్న పార్టీస్ని, వాళ్ళ కేసులు ఒకవేళ పరిష్కారం కాకుండా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంటే, if there is any possibility to settle the case, so they can come forward and settle their dispute through mediation and make this mediation drive as a success. Thank you అండి, thank you.
నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ప్రధాన ఉద్దేశం మీడియేషన్ సెంటర్ ద్వారా ఏ కేసైనా పరిష్కారం చేసుకోవడానికి ఒక మార్గం ఉందని ప్రజలకు తెలియజేయడమే ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరికి తెలుసు రాజీ మార్గం, రాజీ మార్గం అని. కానీ కక్షిదారులు ఇద్దరు కూడా విషయం తెలిసి కూడా ఎందుకో మొండిపట్టు పడుతుంటారు. కోర్టుకు వెళ్ళాలి, కోర్టులోనే తెలుసు. కోర్టులో తేల్చుకునేటప్పుడు ప్రతి కోర్టు కూడా ఇంకో కోర్టు, అపిలేట్ కోర్టు ఉంటుంది. న్యాయం అనేది జరిగేటప్పటికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళాలి. కానీ ఈ మీడియేషన్ వల్ల ప్రతి కోర్టు ప్రతి కేసు ఇక్కడే కాంప్రమైజ్ అయితే ఇద్దరికి లాభం, ఎవరు ఓడిపోయిన బాధ ఉండదు. కనుక ప్రతి కక్షిదారుడు కూడా ముందుగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.